హలో అందరికీ, welcome to my channel. nenumeesravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి kattepongali అండి. అమ్మవారి నవరాత్రుల్లో balatripurasundaridevi కి ఎంతో ఇష్టమైన నైవేద్యం అనమాట. అలాగే మార్నింగ్ టైంలో కూడా ఏమీ లేనప్పుడు ఇలా టిఫిన్ లాగా కూడా చేసుకొని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లేట్ చేయకుండా ఇది ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లోకి ఒక 3/4 కప్ దాకా పెసరపప్పును వేసుకుందాము. మీరు ఏదైనా ఒక కప్తోని మెజర్మెంట్ చేసుకొని వేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల కరెక్ట్గా వస్తుందన్నమాట రెసిపీ అనేది. ఇప్పుడు స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువగా ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ అనేది బాగుండదు. సో ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన తీసుకుందాము. మీరు ఏ గిన్నెలో అయితే చేసుకోవాలనుకుంటున్నారో దాంట్లోకి వేసుకోండి. ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ దాకా రైస్ వేసుకుందాము. 3/4 కప్ పప్పు తీసుకుంటే ఒక కప్ దాకా రైస్ వేసుకోవాలి. క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 2 to 3 times water వేసుకొని చక్కగా వాష్ చేసేసుకోండి. ఇలా బాగా వాష్ చేసుకున్నాక ఇందులోకి 5 కప్స్ దాకా వాటర్ వేసుకుందాము. పప్పు ఇంకా బియ్యం కలిపి 2 కప్పులు కదా, సో 5 కప్స్ దాకా వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ కొంచెం వాటర్ తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్లోగా కుక్కర్ మూత సెట్ చేసేసుకోండి. విజిల్ కూడా సెట్ చేసేసుకొని స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. 2 విజిల్స్కి అన్నం పప్పు కరెక్ట్గా ఉడుకుతుందనమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ అంతా తీసేసుకొని మూత ఓపెన్ చేసుకోండి స్లోగా. చూడండి, మన రైస్ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇలా మంచిగా స్మాష్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. సాఫ్ట్గా అయిపోతుంది రైస్ అనేది. ఇలా మిక్స్ చేసుకోవడం కష్టంగా అనిపిస్తే పప్పు గరిటెతో కూడా మిక్స్ చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా వేడిపైన ఉన్నప్పుడే మిక్స్ చేస్తే మనకి రైస్ అనేది చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది. చూడండి, ఇదంతా కూడా మెత్తగా స్మాష్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఒక 2 కప్స్ దాకా వాటర్ని వేడి చేసి వేసుకుందాము. కొంచెం గోరువెచ్చగా చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకుందాము. ఇదంతా కూడా కలిసిపోయేలాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాము. కలిపేటప్పుడు ఎక్కడైనా లమ్స్ లాగా అనిపిస్తే ఇలా స్మాష్ చేసినట్టు మిక్స్ చేసుకోండి, ఈజీగా స్మాష్ అయిపోతుంది. సో ఎంత కూడా ఇలా చక్కగా కలిసిపోయిన తర్వాత వాటర్ కన్సిస్టెన్సీ అనేది తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. చల్లారిన తర్వాత మళ్ళీ గట్టిగా అయిపోతుంది కాబట్టి ఇక్కడ నేను కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇంకో కప్ దాకా వాటర్ వేసుకోండి. మీకు ఏ కన్సిస్టెన్సీ అంటే ఇష్టమో ఆ కన్సిస్టెన్సీలో చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను అనమాట. సో ఇదంతా కూడా మిక్స్ అయిపోయింది చక్కగా. ఇప్పుడు ఇందులోని టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోండి. ఇంకో సైడ్ మనం పోపు వేసుకుందాము. ఇలా ప్యాన్లోకి 1-2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎక్కువ ఇష్టం ఉంటే నెయ్యి ఎక్కువ వేసుకోవచ్చు. నెయ్యి మొత్తం కూడా మెల్ట్ అయిన తర్వాత ఇందులోని 1 టీ స్పూన్ దాకా శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, అలాగే జీడిపప్పు కూడా వేసుకుందాము, బాగుంటుంది. 2 నుంచి 3 వరకు మిర్చిని ఇలా కట్ చేసి వేసుకుందాము. కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా కూడా ఫ్రై అయ్యేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఉడికించిన రైస్ ఇంకా పప్పులోకి వేసుకుందాము. ఇదంతా కూడా మంచిగా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకొని ఒక 2 to 3 minutes పాటు కుక్ చేసుకుంటే మన కట్టె పొంగలి అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా చేసుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ఎక్కువ టైం కాకుండా తక్కువ టైంలో ఇలా చేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ నైవేద్యాన్ని చాలా టెంపుల్స్లో పెడుతూ ఉంటారు. సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతోని షేర్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.